ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, రేపు నీ అతి పెద్ద ఆశ నెరవేరబోతుంది. అవును బిడ్డ, నమ్మి ఇది విను, తప్పకుండా నీ కోరిక ఈ క్షణమే జరిగి తీరుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబాని నమ్మి ప్రశాంతంగా ఉండు, అన్నింటినీ నేను చక్కబెడతాను. ఈ రాత్రికి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చానమ్మా. అది ఏంటి అంటే, నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్న నీ అతి పెద్ద ఆశ నెరవేరబోతుంది. అవును తల్లి, నీకైనది, నీకు ఇప్పుడు కావాల్సింది, అవసరమైనది, ఆ కోరిక తీర్చాలనే నీ దగ్గరకు వచ్చాను. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే కదా. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఇక కొన్ని క్షణాలలో నీ కష్టాలు, సమస్యలు తీరి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, ఆశపడింది నీకు అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు ఒక్క విషయం నీకు చెప్పాలమ్మా. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు నేను సరిచేస్తాను. కాస్త జాగ్రత్తగా ఉండు, కొంచెం ఓపికగా ఉండు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు బిడ్డా, ఆలోచించి నిర్ణయం తీసుకో. అలా చేయడం వల్ల నీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఒక్క క్షణం నువ్వు ఆలోచించినట్లయితే నీ చుట్టూ ఏం జరుగుతుందో కూడా నీకు తెలుస్తుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో, అస్సలు దిగులు పడకు. నీ సమస్యల నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు, సొంతంగా నిర్ణయం తీసుకో. అలా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే నీ జీవితం బంగారమయమవుతుంది. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీకు ఒక మంచి దారిని చూపిస్తాను. ఇక నువ్వు ఎవ్వరి దగ్గర కూడా ఓడిపోవమ్మా. నాపైనే పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తున్నాను. నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయాల్సి ఉంటుంది. అందుకే కాస్త ఆలస్యం అవుతుంది. ఇక నీ కోరికలు తీర్చడానికి నేను నీ దగ్గరికి వచ్చాను. అంతా మంచే జరుగుతుందమ్మా, అలా జరుగుతుంది అని నమ్ము. ఒక్కసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదయ్యి పేరాశ అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా కోరుకునే ముందు, నా దగ్గర ప్రార్థన పెట్టే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించు. దానివల్ల నీకు ఎంతవరకు ఉపయోగమో ఆలోచించి నిర్ణయం తీసుకొని అప్పుడు ప్రార్థన పెట్టు. అప్పుడే అన్నీ సరిగ్గా ఉంటాయి తల్లి.
నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు అందిస్తాను. నువ్వు ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరితే తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేలా చేస్తాను. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కాస్త ఆలస్యమైనా సరే నీకైనది నీకు చేరుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా, నీకు కావలసింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి పనులు చేస్తూనే ఉండమ్మా, అన్నీ వాటంతట అవే వస్తాయి. చెడుని మాత్రం తలుచుకోవద్దు బిడ్డా. ఇక నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ప్రశాంతంగా జీవించు. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే నీకు నరకాన్ని చూపిస్తుంది. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకో, నీకు కూడా మంచే జరుగుతుంది. మంచి పనులు చేయి తల్లి. ఒకవేళ అలా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకు చెడు మాత్రం చేయకు. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ అపకారం చేయకు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? మంచిగా ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. ఇక ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రికి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.